వార్షికంగా కేవలం ముప్పై వేల వ్యయంతో మెడికల్ సీటు అందుబాటులోకి వచ్చిందని వివరించారు. కానీ ప్రస్తుతం సీఎం చంద్రబాబు పీపీపీ పేరుతో ఈ కాలేజీలను తన బినామీలకు అప్పగిస్తోందని ఆరోపించారు. దీంతో విద్యార్థులు ఇకపై ఏడాదికి ముప్పై లక్షలు ఖర్చు చేయాల్సిన దుస్థితి వస్తోందని తీవ్ర విమర్శలు గుప్పించారు. పేదల కలలైన వైద్య విద్యను వాణిజ్య వస్తువుగా మార్చడం అన్యాయమని పేర్కొన్నారు. విద్యార్థుల భవిష్యత్తును దెబ్బతీసే ఈ నిర్ణయాన్ని ప్రజలు ముందుంచుతానని కాసు మహేష్ స్పష్టం చేశారు.
మీరు చూస్తున్నారు, మేము మెడికల్ కాలేజ్కి వచ్చాం. ఈ మెడికల్ కాలేజీని అమ్మేయాలనేటువంటి కార్యక్రమం జరుగుతుంది. ఈ మెడికల్ కాలేజ్ జగన్మోహన్ రెడ్డి గారు ఆరు వందల
నమస్కారము. నా పేరు డాక్టర్ గీతా హసంతి, పల్నాడు జిల్లా మహిళా అధ్యక్షురాలు. ఇప్పుడు మనం పల్నాడు పిడుగురాళ్ళ హైవే, హైదరాబాద్ వెళ్ళే హైవే అందు బ్రాహ్మణపల్లి రోడ్లో ఇక్కడ పల్నాడు మెడికల్ కాలేజీ పల్నాడు జిల్లాలో అత్యద్భుతంగా రూపొందుతుంది. వెయ్యి పడకల మెడికల్ కాలేజీ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా కాసు మహేష్ రెడ్డి పట్టుబడి తీసుకొచ్చినటువంటి మెడికల్ కాలేజీ ఇది. ఈ రోజు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు విజన్లో భాగంగా, అభివృద్ధిలో భాగంగా ఈ రోజు కనుక ఏదైతే మనం స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా కేవలం ఆంధ్ర రాష్ట్రంలో పదకొండు మెడికల్ కాలేజీలు ఉంటే, ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన ఈ ఐదు సంవత్సరాలలో పదిహేడు మెడికల్ కాలేజీకి నాలుగు వేల ఎనిమిది వందల కోట్లకు పైగా బడ్జెట్ తో అనేక చోట్ల మెడికల్ కాలేజీ, జిల్లాకు మెడికల్ కాలేజీ ఈ రోజు రూపొందుకుంటుంది అని చెప్పి సగర్వంగా తెలియజేస్తున్నాను. ఈ రోజు ఇది ఒక చారిత్రాత్మకమైనటువంటి ఘటన. పల్ పల్నాడు జిల్లా జీవనాడి, పల్నాడు ప్రజల సాకారం ఇది. పేద ప్రజల యొక్క వైద్య వైద్యము తన పాదాల వద్దకే తీసుకొస్తున్నటువంటి ప్రభుత్వం ఇది, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పేసి సగర్వంగా తెలియజేస్తున్నాను. Thank you.
Andhra రాష్ట్రంలో కాదు, తెలంగాణకి పంపించి పోలీసుల్ని మమ్మల్ని అందరినీ వైఎస్ఆర్సీపీ నాయకులు అరెస్ట్ చేయిస్తున్నారంటే ఈ దిక్కుమాలిన ప్రభుత్వం పాలన ఎట్టుందో ప్రజలకు అర్థమవుతుంది. దేనికి ఈరోజు మేము నిరసన తెలియజేస్తుంది? సంపద సృష్టిస్తానన్న చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ల ముందు ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు పట్టుపట్టి కట్టిస్తున్న పది పదిహేను వేల కోట్ల మెడికల్ కాలేజీల ఆస్తిని అప్పనంగా తన చెంచాగాళ్ళకి లంచాలు తీసుకొని అమ్ముకుంటుంటే దానికి నిరసన తెలియజేస్తున్నాం. ముప్పై వేల రూపాయలకే సంవత్సరానికి కేవలం ముప్పై వేల రూపాయలకే వైద్య విద్యని అభ్యసించేటట్టు పేదవాళ్ళకి అవకాశం కల్పిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారి సంకల్పానికి తూట్లు పొడుస్తూ ఒక్కొక్క సీటు సంవత్సరానికి ముప్పై లక్షలకు అమ్ముకునేటట్టు చంద్రబాబు నాయుడు గారు చే చర్యలు చేపడుతుంటే దానికి నిరసనగా ఈ రోజున యావత్ రాష్ట్రంలో మెడికల్ కాలేజీల వద్దకు పోయి నిరసన తెలియజేస్తూ ప్రెస్ మీట్ పెట్టాలనుకున్నాం. శాంతియుతంగా, ఎక్కడా గొడవలు లేవు, అక్రమాలు లేవు, ధర్నాలు లేవు. కేవలం అక్కడికి పోయి మెడికల్ కాలేజ్ సందర్శించి ఆ మెడికల్ కాలేజ్ ఎంత పూర్తయింది అని ప్రజలకు తెలియజేస్తూ ప్రెస్ మీట్ పెట్టాలనుకుంటే తలా ఒక దిక్కులో వస్తుంటే ఈ రోజున తెలంగాణలోనే పొందుగల దగ్గర ఇంకా మిర్యాలగూడ దగ్గర మమ్మల్ని ఆపి వెనక్కి పోవాల్సిందిగా పోలీసు వాళ్ళు మరి చర్యలు చేపట్టారు. పాపం వాళ్ళు అంటున్నారు పోలీసు వాళ్ళు, మా కర్మ సార్, మా బిడ్డల కొరకు ముప్పై వేల రూపాయలతో చదివించుకోగలుగుతాం, మేమైనా రేపు ముప్పై లక్షలు కట్టగలుగుతామా? కానీ మా తరఫున కూడా మీరు పోరాడుతుంటే మిమ్మల్ని మేమే అరెస్ట్ చేయాల్సి వస్తుంది, మా కర్మ ఏం చేస్తాం, ఈ ప్రభుత్వం అంత తగలబడింది, ఏమైంది నిరసన తెలియజేస్తే గత ప్రభుత్వాల్లో అనేక పార్టీలు తెలియజేయలేదా అని చెప్తేనే ఒక అబద్ధాన్ని కప్పిపుచ్చడానికి, ఒక పెద్ద తప్పును కప్పిపుచ్చడానికి వంద తప్పులు. ఈ రోజున ఒక పెద్ద తప్పు విద్యా వైద్యని అమ్ముకుంటున్నాడు చంద్రబాబు నాయుడు గారు. తనకు లంచాల కొరకు ఒక్కొక్క కాలేజీకి వంద నుంచి నూట యాభై కోట్లు తీసుకొని ఈ పదిహేను వేల కోట్ల ఆస్తిని ప్రైవేట్ వ్యక్తులు అప్పజెప్పడానికి, ఓ నారాయణకో లేదు ఇంకో వాళ్ళకో అప్పజెప్పడానికి ఈ చర్యలు. అందుకే చెప్తున్నాం, ఈ ఉద్యమం ఇంతటితో ఆగదు. ఖచ్చితంగా ఒక వంద మందినో వెయ్యి మందినో పదివేల మందినో మీరు అరెస్ట్ చేయగలుగుతారు, లక్షల మందిని ఎలా అరెస్ట్ చేయగలుగుతారు? అందుకే వైఎస్ఆర్సీపీ నాయకులకి, కార్యకర్తలకి, ఈ ఈ ఉద్యమంలో పాలు పంచుకుంటున్న ప్రజా సంఘాలకి, కమ్యూనిస్ట్ సోదరులకి, అనేక మందికి, లేదు జర్నలిస్టులకి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, ఒక ఉద్యమం చేపడదాం, సెల్ఫీ ఛాలెంజ్ తీసుకుందాం. అన్ని రాష్ట్రంలో ఉన్న పదిహేడు కాలేజీల్లో ఉన్న నాయకులు కానీ అందరూ కానీ ఉద్యమకారులు సెల్ఫీ తీసి చంద్రబాబు నాయుడు గారికి బుద్ధి వచ్చేటట్టు save medical college down down Chandrababu Naidu అని తెలియజేస్తే కనీసం వెనక్కి పోతాడు. ప్రజాగళం ప్రజాస్వామ్యంలో గొప్పది. ఎప్పుడైతే ప్రజలు రోడ్డు మీదకొచ్చి ఉద్యమాలు చేపడతారో అప్పుడప్పుడు ఇటువంటి నిరంకుశ ప్రభుత్వాలు తలదించక తప్పలేదు. ఇది చరిత్ర. చరిత్ర సృష్టించడంలో జగన్మోహన్ రెడ్డి గారితో పాటు అడుగులు వేయండి. అందరం కలిసి ముందుకు పోదాం. ఈరోజు అరెస్ట్ చేయొచ్చు, రేపు చేయొచ్చు, ఎల్లుండి చేయొచ్చు, కానీ లక్ష మందిని పెట్టడానికి జైళ్లు కూడా సరిపో. తప్పకుండా త్వరలో ఈ ఉద్యమానికి మరొక రూపకల్పన జగన్మోహన్ రెడ్డి గారు చేస్తారు. తద్వారా ముందుకు పోతాం. ముఖ్యంగా వెనుకబడిన మా ప్రాంతంలో కనీసం యాభై పడకల హాస్పిటల్ లేని పల్నాడులో, కనీసం సరైన డిగ్రీ కాలేజ్ లేని మా ప్రాంతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక వరం ఇచ్చాడు, వైఎస్ఆర్ మెడికల్ కాలేజ్ హాస్పిటల్ పిడుగురాళ్ల దగ్గర.